చాలా చాలా
అసలు ఇవి వదిలేస్తే మంచిదండి. పెన్షన్లు మంచి
హలో
అది ఇబ్బంది అని మీరు అనుకుంటున్నారు, గవర్నమెంట్ కండిషన్.
ఇప్పుడు ఎంటర్
ఇవన్నీ వేసి పింఛన్ ఇచ్చేది మనకి కావాల్సింది. ఇదమ్మా కాదా?
తలకాయ పైకి లేవద్దు.
రాజకీయాలు చేసేకి ఆ ప్రభుత్వం మీకు అది ఇలా ఇది ఇలా అంటే మీ ప్రభుత్వం చేసే మంచి చెప్పండి అమ్మా. మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీరు చెప్పాలా అమ్మా? అదే అమ్మా, ఈ ప్రభుత్వం చేస్తానే మంచిని చెప్పండి మీరు.
వాళ్ళు వచ్చినప్పుడు చెప్పాలి గట్టిగా.
చంద్రబాబు నాయుడు వచ్చినాక నాలుగు వేలు ఇస్తాన్నాడు. ఇంతకుముందు మీకు మూడు వేలు ఇస్తాను. మొదట్లో రెండు వేలు ఇచ్చినాడు, ఐదేళ్ల తర్వాత మూడు వేలు ఇచ్చినాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై అని. ఇది వస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే నాలుగు వేలు ఇస్తుంది. మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చింది మీకు, వాస్తవమే కదా? మీ మనవాళ్ళు మనవరాళ్ళకి డబ్బులు వేసినారు చదువుకునే, వేసినారా?
కౌంట్ చేసుకో పోతూ పోతుంది. టైగర్
ఏం చేస్తావు మనం?
మసురువా
మీ ఆయన పెన్షన్ విడో పెన్షన్ ఇది. పిల్లలు చదువుకుంటున్న పిల్లలు ఎవరు లేరా?
ఉన్నారు సార్.
ఏమన్నా డబ్బులు పడినాయా?
బండి యాభై
ఎంతమంది? వాళ్ళు వస్తారంట, వచ్చినప్పుడు చెప్పండి, బుద్ధి చెప్పండి.
ఏంటి చెప్పాం సార్, రాజారెడ్డి అన్న చెప్పాను సార్. ఇంకట్లయితే
అట్లా కాదులే, మీరు మాట్లాడాలా.
కాదు సార్.
వేరే వాళ్ళు ఎవరైనా వస్తే మాట్లాడదానికి.
మేము మాట్లాడితే మనం మా మనం మాట్లాడితే రాజకీయం అనుకుంటారు. మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వం ఏం చేస్తుందో మీరు మాట్లాడండి, అప్పుడు కరెక్ట్ సమాధానం దొరుకుతుంది.
సార్
వాళ్ళకి వాళ్ళు భయపెట్టాలని చూస్తున్నారు.
భయపడే మనం ఏం భయపడే రకం కాదు సార్.
భయపడే రకం లేదు లేదు సార్ ఈసారి.
విను విను, నిన్ను కాదు, నిన్ను నిన్ను కాదు, బయట జనాల్ని ప్రజల్ని మభ్య పెట్టాలా భయపెట్టాలా అని చూస్తున్నారు.
కాదు సార్, మనం భయపడే రకం కాదు సార్. మనం భయపడి ఇచ్చే రకమే, భయపడే రకమే మనమేం కాదు.
అమ్మా చెప్పాలా వాళ్ళు వచ్చినప్పుడు.
ఉందా? కిందకి కిందకి దించిన కొద్దిగా.
ఎంతమంది అమ్మా పిల్లలు?
పక్కరా, నువ్వు పక్కరా.
తల్లికి వందనం వస్తుందా? ఎంత పడింది?
అయ్యా పవర్ఫుల్ క్యాండిడేట్
నెల నెల ఒకటో తారీఖు ఎంత వస్తుంది?
దా మంచు మళ్ళీ నాకు రెండు
ప్రభుత్వాల నుంచి ఇంత మద్దతు దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది ఎప్పుడన్నా అనుకున్నారా?
పింఛన్ ఇచ్చేట్లే కాదు.
మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు ఇంకా ఏంది ఇలా చంద్రబాబు. మీరు ఎవరైనా ఇళ్ళకి వచ్చి అడిగితే వాళ్ళ బుద్ధి చెప్పండి. సిగ్గుగాల మీకు వెయ్యి రూపాయలు పెట్టి ఐదేళ్ళు తీసుకున్నారు. ఆయన ఒకటో నెలలోనే ప్రభుత్వం వస్తానే ఆ మూడు మూడు నెలలకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు పెట్టి మొదటి నెలలో ఏడు వేలు డబ్బులు ఇచ్చినాడు. మళ్ళీ అది కాక పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాన్నాడు.
తల్లి ఒకటికి వేస్తా ఉండే ఆయన.
చెప్పండి, మీరే చెప్పాలి ఆడోళ్ళు.
అవునా?
కూలి పోయినప్పుడు చెప్పండి.
అదే మీరు ఆయనకు చేసే సాయం, ఈ ప్రభుత్వానికి చేసే సాయం. మేము మాట్లాడితే రాజకీయం, మీరు మాట్లాడితే సమాధానం. మీరు మాట్లాడాలా?
ఇది మంచి మాట ఇది.
అది ఇబ్బంది అని మీరు అనుకుంటున్నారు, గవర్నమెంట్ కండిషన్.
ఇప్పుడు ఎంటర్ అయినా
ఇచ్చేది మనకు.
చంద్రబాబు నాయుడు వచ్చినాక నాలుగు వేలు ఇస్తాన్నాడు. అంతకుముందు మీకు మూడు వేలు ఇస్తాను. మొదట్లో రెండు వేలు ఇచ్చినాడు, ఐదేళ్ల తర్వాత మూడు వేలు ఇచ్చినాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై అని. ఇది వస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే నాలుగు వేలు ఇస్తుంది. మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చింది మీకు, వాస్తవమే కదా? మీ మనవాళ్ళు మనవరాళ్ళకి డబ్బులు వేసినారు చదువుకునే, వేసినారా?
ఏం కౌంట్ చేసుకోండి మాట్లాడుతా పోతా పోతుంది.
ఓ ఏమే? రామంజు రామంజు.
టైగర్ అన్న కొంచెం పక్కన.